కౌశల్ సింధూరకైతే పెళ్లి పెళ్ళికైతే అంతా రెడీ చేస్తూ ఉంటారు. ఇక సత్యవతి అమ్మ అయితే మేల్కొని, ఏంటి నా కోడలికి పెళ్లి జరుగుతుందా? నా కోడలికి పెళ్లి ఎలా జరుగుతుంది? నా కొడుకుతో పెళ్ళి అయింది కదా అనేది అనుకో అంటూ ఉంటుంది సత్యవతి అమ్మ. ఇక సింధూర కౌశిక్ వాళ్ళ ఇద్దరైతే పెళ్లిపీటల మీద కూర్చొని అలా పెళ్లి మన పంతులు గారు మంత్రాలు చదువుతుంటే చూస్తూ ఉంటారు. చంచలమ్మ అందరూ అయితే అలా సింధూర కౌశల్ వాళ్ళ పెళ్ళికైతే చూస్తూ ఉంటారు. చంటి కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇక సత్యవతి అమ్మ అయితే ఎంత మాత్రాన నా కోడలి పెళ్ళి ఆగిపోవాలి, ఎందుకంటే నా కోడలు మెడలో నాకు నా కొడుకు చంటి తాళి కట్టాడు, సింధూర నా కోడలు, నా కోడలు అయితే వేరే వాడిని ఎలా పెళ్లి చేసుకుంటుంది, ఎలా అయినా నేను ఆ పెళ్ళి ఆపుతాను, ఆపే తీరుతాను అని చెప్పి సత్యవతి అమ్మ అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక చ సింధూర అయితే చాలా బాధపడుతూ పెళ్ళిలో పెళ్లిపీటల మీద అయితే కూర్చుని ఉంటుంది. ఇక కౌశ చంటి అలా చూస్తూ ఉంటాడు. ఆ పెళ్ళి ఎలాగైనా నేను ఆపే తీరుతాను, ఇది ఇక్కడి నుంచి నేను తప్పించుకొని వెళ్ళాలి, ఎలా ఆపాలి అనేది ఆలోచిస్తూ ఉంటుంది. చంచలమ్మ అయితే ఈ పెళ్ళి ఎవరైనా ఆపకుండా జాగ్రత్త పడుతూ అన్నీ అరేంజ్ చేస్తూ ఉంటుంది. విజయం అయితే ఈ పెళ్ళి జరగదని నమ్మకంతో అలా చూస్తూ ఉంటుంది. కళింగ కూడా ఎప్పుడు పెళ్ళి ఆపుదామా అని చూస్తూ ఉంటాడు. అలా పెళ్ళి ఆపడానికి అయితే అందరూ ప్రయత్నిస్తూ ఉంటారు. చంటి వీళ్ళందరూ అయితే పెళ్ళినైతే చూస్తూ ఉంటారు. సింధూర తన చేతుల్లో గంగేర గన్నేరుకాయల ముద్దను పట్టుకుని ఉంటుంది. ఇక సత్యవతి అమ్మ అయితే పెళ్ళిని ఆపడానికి చాలా స్పీడ్గా అయితే వస్తూ ఉంటుంది. చంచలమ్మ పెళ్ళి ఘనంగా చేయడానికి ఎవరు పెళ్ళి ఆపకుండా చూడ ఆపకుండా ఉండడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక సత్యవతి అమ్మ అయితే చాలా స్పీడ్గా తనకి కళ్ళు తిరిగినా సరే లెక్క చేయకుండా అయితే పెళ్ళి ఆపడానికైతే అటుగా వస్తూ ఉంటుంది కళ్యాణ మండపం కాసి. ఇక సింధూర కౌశల్ వాళ్ళ పెళ్ళి ఆగకుండా జరగడానికి చంచలమ్మ అయితే చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటుంది. కానీ సత్యవతి అమ్మ అయితే పెళ్ళి ఆపడానికి అటుగా వస్తూ ఉంటుంది.